హలో వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మనం ఈరోజు ఈ వీడియోలో శ్రీచక్రం ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం ఎవరైనా కష్టపడి పని చేసేది డబ్బు కోసమే తీరా అంత కష్టపడిన తర్వాత కూడా వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చైపోతుంటే రూపాయి కూడా మిగలకపోతే చాలా బాధగా ఉంటుంది లోపం ఎక్కడ ఉందో అర్థం కాక తలలు పట్టుకునేవారు ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి ఇందులో సూచించిన పరిహారాలు పాటిస్తే వచ్చే ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు ధనం సంపాదించడానికి కొంతమంది రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటారు మరికొందరికి మాత్రం సునాయసంగా డబ్బు వచ్చేస్తుంది దీనికి కారణం ఏమై ఉంటుందో అని ఆలోచిస్తున్నారా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలంటే కేవలం శ్రమ ఒక్కటే సరిపోదు కొన్ని నియమాలు పాటించాలి కొన్ని పరిహారాలు చేయాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది అవేంటో తెలుసుకుందాం చక్ర ప్రతిష్ట ఇల్లు సిరి సంపదలతో నిండి ఎప్పుడు డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఇంట్లో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించుకోవాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది శ్రీచక్రం చాలా శక్తివంతమైంది అందుకే ఇంట్లో శ్రీచక్రం ప్రతిష్ఠించుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి శ్రీచక్రం ప్రతిష్టకు నియమాలు ముందుగా శ్రీచక్రాన్ని ఎర్రటి పట్టు వస్త్రంలో ఉంచి పంచామృతాలతో అభిషేకించాలి పసుపు కుంకుమ అక్షంతలతో శ్రీచక్రాన్ని పూజించాలి ఎర్రటి పువ్వులను నూటెనిమిది తీసుకొని శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామాలు చదువుతూ ఒక్కో పువ్వు వేస్తూ లక్ష్మీదేవిని శాస్త్రోక్తంగా పూజించాలి కనీసం పది నిమిషాల పాటు కళ్ళు మూసుకొని లక్ష్మీదేవిని మనసులో స్థిరంగా నిలుపుకొని ధ్యానం చేయాలి ధ్యానం చేసే సమయంలో ఎలాంటి చెడు ఆలోచనలు ప్రపంచిక విషయాలు మనసులోకి రాకుండా నియంత్రించుకోవాలి మీ కోరికలు సమస్యలు ఆర్థిక ఇబ్బందుల గురించి శ్రీ మహాలక్ష్మికి తెలియజేయండి ధ్యానం పూర్తయ్యాక ధూప దీపాలతో శ్రీచక్రాన్ని పూజించి నమస్కరించుకోవాలి పూజ సంపూర్ణమయ్యాక లక్ష్మీదేవికి ఇష్టమైన పరమాణం నివేదించాలి చివరగా కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవాలి ఇప్పుడు శ్రీచక్రాన్ని ఎల్లటి వస్త్రంతో సహా ఇంటి సింహద్వారం పైన పెట్టుకోవాలి రోజు శ్రీచక్రానికి సాంబారిణి ధూపం వేసి నమస్కరించుకోవాలి విజయసిద్ధి లక్ష్మీ కటాక్షం ఇలా శ్రీచక్రాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లోని వారు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు సిరుల తల్లి అనుగ్రహంతో ఆ ఇంట ఎన్నటికీ ధనానికి లోటుండదు ధన కనక వర్షం కురుస్తుంది ఇవే నియమాలతో వ్యాపార స్థలంలో కూడా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు శ్రీచక్రం ప్రతిష్ట జరిగిన చోట నూతన ఆదాయాల వనరులు ఏర్పడతాయి వ్యాపారంలో లాభాల పంట పండుతుంది రుణ విముక్తి లభిస్తుంది శ్రీచక్రం ప్రతిష్ట చేసే సమయంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని వాస్తు శాస్త్రం చెబుతుంది ఇంట్లో ఈశాన్యంలో ఉత్తర దిక్కులో ఈ ప్రతిష్ట చేయాలి చిరిగిన లేక మాసిన వస్త్రంలో శ్రీచక్రాన్ని ఉంచరాదు ఇలా చేస్తే వ్యతిరేక ఫలితాలు ఉంటాయి పౌర్ణిమ శుక్రవారం కలిసి వచ్చిన రోజు శ్రీచక్ర ప్రతిష్ట చేస్తే శుభ ఫలితాలు శీఘ్రంగా అందుకుంటారు మైలా అంటు వంటి వాటిని శ్రీచక్రానికి దూరంగా ఉంచాలి ఇల్లైన వ్యాపారమైన ఈ నియమాలు పాటిస్తూ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠిస్తే తప్పకుండా అష్టైశ్వర్యాలు కలగడం సహా ఆ ఇంట శాంతి సౌకర్యాలు కూడా నెలకొంటాయి శుభం భూయత్